గెలిచిన ఓడిన ప్రజల కష్టసుఖాల్లో పాల్పంచుకుంటున్న త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలాన్ని చూపిస్తామని బీఆర్ఎస్ నాయకులు చెల్మేడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. గురువారం vemulawadaలోని ఆయన నివాసంలో vemulawada నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో నియోజకవర్గంలోని మండలాల నుండి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మండల అధ్యక్షులు, పార్టీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. పార్టీ కార్యకర్తలను భవిష్యత్ కార్యాచరణను ఉద్దేశించి లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ తమకు గెలుపు ఓటమితో పనిలేదని vemulawada నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ ఎప్పుడు ముందుంటుందన్నారు. నియోజకవర్గ స్థాయిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా తాము పార్టీ కార్యకర్తలు ముందుంటారన్నారు. తమదంతా బీఆర్ఎస్ కుటుంబమని, కలిసికట్టుగా ప్రతిపక్ష పాత్ర వహించడంలో కీలకంగా వ్యవహరిస్తామని, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి vemulawada ఎమ్మెల్యేగా గెలిచిన ఆది శ్రీనివాస్కు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సమావేశంలో vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవితో పాటు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ప్యాక్స్ చైర్మన్లు, పట్టణ కౌన్సిలర్లు, యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.